టీచర్లను వెంటనే, సాంఘిక సంక్షేమ పాఠశాలలో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్లను వెంటనే న్యాయం చేయాలి, వెంటనే న్యాయం చేయాలి, వెంటనే. You want justice. You want justice. You want justice. You want justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి.
Part time teachers.
Part time టీచర్లకు వెంటనే న్యాయం చేయాలి. పార్ట్ టైం టీచర్లకు వెంటనే.
సార్, నా పేరు రమాదేవి. టేకులపల్లి వొకేషనల్ ఫిజియోథెరపీలో స్టాఫ్గా వర్క్ చేస్తున్నాను సార్. ఆమ్, అంటే వొకేషనల్ అందరినీ తీసేసారు సార్ పార్ట్ టైమర్స్ని. బట్ వొకేషనల్ శాంక్షన్డ్ పోస్టులు కాదు అనేసి మరి మమ్మల్ని తొలగించడం జరిగింది. అయితే ఆమ్, ఆ, వేరే సబ్జెక్ట్స్ జువాలజీనో కెమిస్ట్రీనో ఫిజిక్స్ అంటే ఏ పీజీటీలతోటో వర్కింగ్ చేయించుకుంటారు. బట్ వొకేషనల్ సబ్జెక్ట్స్ని వొకేషనల్ చేసిన వాళ్ళు మాత్రమే డీల్ చేయాలి సార్. లాంగ్వేజ్ అనుకోండి, ఏ జిఎఫ్సీనో ఇంగ్లీష్ అయితే వేరే వాళ్ళతో, సోషల్ వాళ్ళతోటి, ఇంగ్లీష్ వాళ్ళతోటి డీల్ చేయించుకుంటారు. బట్ మెయిన్ కోర్స్ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్స్ సబ్జెక్టులను ఎవరితో డీల్ చేయించుకుంటారు సార్? సో దీనివల్ల పిల్లలకి కరెక్ట్ జస్టిస్ అనేటటువంటిది జరగదు. ఏ ఇన్స్టిట్యూట్ అయినా రన్ చేసేది పిల్లల్ని దృష్టిలో పెట్టుకునే రన్ చేస్తున్నారు. సో మనం పిల్లలకి న్యాయం చెయ్యని పరిస్థితుల్లో ఏ ఇన్స్టిట్యూట్ రన్ చేసి మాత్రం ప్రయోజనం ఏముంది? సో కాబట్టి ఎక్కడైనా సరే ఈ తొలగించినటువంటి పార్ట్ టైమర్స్ ఎవరైతే ఉన్నారో మా అందరికీ కూడాను ముందు ఇంటిమేషన్ లేదు. ఆ, ముందు ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే ఫర్దర్గా వేరే సోర్స్ అనేటటువంటి చూసుకునే వాళ్ళము. నెక్స్ట్ ఏంటి అనేది మాకు ఒక క్లారిఫికేషన్ ఉండేది. కాబట్టి మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. మేము ఎక్కడా కూడాను ఏ వర్క్ కూడాను తప్పించుకునే ప్రయత్నాలు చేయట్లేదు సార్. స్టేస్ చేస్తున్నాము, హాలిడే డ్యూటీస్ చేస్తున్నాము. నెక్స్ట్ పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మధ్య నైట్లో కూడా ఫోన్స్ చేయగానే హాస్పిటల్స్కి వెళ్ళిపోతున్నాము. అంటే రెగ్యులర్స్తో పాటుగా మేము అన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నాము. కాబట్టి మమ్మల్ని కొంచెం దృష్టిలో ఉంచుకొని మీరు నెక్స్ట్ ఏదైతే స్టెప్ చేయాలి తీసుకోవాలనుకుంటున్నారో హయ్యర్ అంటే హెడ్ ఆఫీస్ వాళ్ళు, అది మమ్మల్ని డ్యూటీస్లో ఉంచే మీరు నెక్స్ట్ ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయండి. ఇది మా అందరి తరపున, పార్ట్ టైమర్స్ అందరి తరపున మా యొక్క request. Thank you sir.
Okay. నా పేరు సీతారామయ్య. నేను కామర్షియల్గా కల్లూరు పార్ట్ టైం టీచర్గా పనిచేస్తున్నాను. మా డిమాండ్లు ఏంటంటే, సో గత కొన్ని సంవత్సరాలుగా మేము ఒక రెగ్యులర్ టీచర్స్తో పాటు వర్క్ చేస్తూ ఉన్నాం. తర్వాత వారు ఏ విధులు మా సొసైటీ మాకు ఏ విధులు ఇచ్చిందో ఆ విధులన్నింటినీ కూడా సో మేము తూచా తప్పకుండా నెరవేరుస్తున్నాం. తర్వాత రిజల్ట్ విషయంలో కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ తీసుకొస్తున్నాం. తర్వాత అన్ని విషయాల్లో మేము ఒక రెగ్యులర్ టీచర్స్తో పాటు రెగ్యులర్గా వాళ్ళకి ఇచ్చినటువంటి విధులన్నింటినీ కూడా మేము కూడా వాళ్ళతో కలిసి చేస్తున్నాం. సో మమ్ము మమ్మల్ని హఠాత్తుగా మాకు ఏ విషయాలు చెప్పకుండా వెంటనే మమ్మల్ని విధుల నుంచి తొలగించాలని మా సెక్రటరీ గారి ఆర్డర్ ఇచ్చి ఇవ్వడం వల్ల మా దగ్గర ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ మొత్తం కూడా ఏం చేశారంటే అందరినీ ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోమన్నారు. సో దాన్ని వలన ఎంతో మంది ఇప్పటికీ కూడా మూడు నెలల జీతాలు మేము తీసుకోక, తర్వాత మరి మేము తింటున్నామో తింటలేదో, మా పిల్లల యొక్క అవసరాలు తీరుస్తున్నామో తీర్చట్లేదో, మా భార్యల దగ్గర మేము ఉంటున్నామో ఉండట్లేదో, భర్తల దగ్గర ఉంటున్నారో ఉండట్లేదో, అవన్నీ కూడా పక్కన పెట్టేసి మేము ఈ సొసైటీ కోసమే పనిచేస్తున్నాం. ఈ సొసైటీ మాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏమిటంటే చెప్పకుండా మమ్మల్ని నడి రోడ్డు మీద ఆరు వేల మంది టీచర్స్ని నడి రోడ్డు మీద పడవేయడం వల్ల మేము అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నాం. సో మమ్మల్ని ఇదే రీతిగా కొనసాగిస్తూ కావలసినటువంటి సదుపాయాలను కల్పిస్తూ వాళ్ళ యొక్క పనులు చేయించుకుంటూ ముందుకు.